ఒక తండ్రి తన కూతుర్ని ఒక పెద్ద ఇంటికి పంపించడానికి తన జీవితాంతం కష్టపడి డబ్బును పోగుచేసి ఒక పెద్ద ఇంటి అబ్బాయినిచ్చి పెళ్లి చేసి పంపించి ఉంటాడు. ఆ రోజు ఆ తండ్రి అనుకుంటాడు, ఇక నా నుండి ఒక బరువు దిగిపోయింది. ఇప్పటి నుండి నా కూతురు ఆ పెద్ద ఇంట్లో రాణీలాగా ఎంతో సంతోషంగా బ్రతుకుతుంది అని. కాని పెళ్లి తర్వాత మాత్రం వాస్తవం పూర్తి భిన్నంగా ఉంటుంది. ఆ ఇంట్లోని వారు ఎవరూ ఆమెను ఆ ఇంటి కోడల్లాగా చూస్తూ ఉండరు. అక్కడి వారందరూ కేవలం ఆమెను ఒక పని మనిషిలాగా చూస్తూ ఉంటారు. కాని ఆ విషయం గురించి ఆమె తన తండ్రికి ఒక్కటంటే ఒక్క మాట కూడా చెప్పుకోదు. తన తండ్రి ఎప్పుడు ఫోన్ చేసినా ఆమె తన తండ్రితో చెప్పేది, ఇక్కడంతా బాగానే ఉంది నాన్న, మీరేమీ కంగారు పడవద్దు అని. ఒకరోజు తండ్రి తన కూతురు ఎంత సంతోషంగా ఉన్నది చూద్దామనుకొని కూతురికి చెప్పకుండా తన అత్తారింటికి వస్తాడు. ఇంటి లోపలి వచ్చి చూసినప్పుడు తండ్రి తన కూతురి పరిస్థితిని చూసి ఆశ్చర్యపోతాడు. ఆమె ఒక పాత చీరలో, చేతిలో పాత బట్టను పట్టుకొని పని అమ్మాయి కంటే దారుణమైన స్థితిలో నిలబడి ఉంటుంది. అది చూడగానే తండ్రి కళ్లల్లో నీళ్లు వచ్చేస్తాయి. తండ్రి ఏడుస్తూ తన కూతుర్ని కౌగలించుకొని వెక్కి వెక్కి ఏడవటం మొదలు పెడతాడు. అతను చెబుతాడు, అమ్మా, నిన్ను ఈ ఇంట్లో రాణిలాగా చూద్దామనుకున్నాను. కాని నిన్ను ఇక్కడ ఈ స్థితిలో చూసి భరించటం నా వల్ల కావటం లేదు. పద, మన ఇంటికి వెళ్దాం. అక్కడ నిన్ను నా శక్తి ఉన్నంతవరకు పోషించుకుంటాను. నువ్వు నాకెప్పుడూ బరువు కాదు అని. కాబట్టి మన ఇంటి అమ్మాయిని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసేటప్పుడు వాళ్ళ స్తోమతను కాదు, వాళ్ళ మనసుని ముందుగా చూడాలి అని అనుకునేవాళ్లు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.